నమస్తే, SR7TV news కి స్వాగతం. అవార్డ్స్ దక్కించుకున్న సామాజిక సేవా కర్తలు, డాక్టరేట్లతో మెరిసిన ఆణిముత్యాలు. హైదరాబాద్ మేడ్చల్ జిల్లాలో జరిగిన అవార్డు కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వకులాంభరణం కృష్ణమోహన్, బీసీ మాజీ చైర్మన్, సరస్వతి ఉపాసకులు దైవజ్ఞ శర్మలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని మనం foundation international arts and cultural trust, Shri స్వరాలు మరియు meet me abroad overseas service వారి సంయుక్త ఆధ్వర్యంలో గురువారం తెలంగాణ సరస్వతి పరిషత్, తిలక్ రోడ్, బొగ్గులగుంట, హైదరాబాద్ నందు నేషనల్ అవార్డు ప్రెజెంటేషన్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సామాజిక సేవా కార్యక్రమాలు చేసిన వారికి అవార్డుతో పాటు ప్రముఖులకు కొందరికి డాక్టరేట్ కూడా ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు వేసిన నృత్యాలతో ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. శ్రీ వెంకటచలపతి భక్తిరస పాటను ఆలపించిన స్వరశ్రీ డాక్టర్ పెట్ల కొండలరావు మరియు డాక్టర్ అర్చన పాడిన పాట ఆద్యంతం ప్రేక్షకులను అలరించింది. కార్యక్రమంలో మనం ఫౌండేషన్ చక్రవర్తి, శ్రీరామ్మూర్తి, భాష, కిరణ్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నటువంటి ప్రతి వ్యక్తి మరి డాక్టర్ చక్రవర్తి గారి పట్ల మరి ఈ విధంగా సేవా గుణాన్ని చూపిస్తూ ముందుకెళ్ళి మరి మన ఫౌండేషన్ తరఫున ఇంకా ఎన్నో అవార్డులు తీసుకోవాలని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న డాక్టర్ చక్రవర్తి గారికి మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంకా ఇంకా విజయవంతం కావాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఇప్పుడే వచ్చారండి మన గౌరవనీయులు, మన ముఖ్య అతిథి అయినటువంటి డాక్టర్ వకులాభరణం కృష్ణమోహన్ రావు గారికి స్వాగతం, సుస్వాగతం. సార్ని వేదిక మీదకి తీసుకురావాల్సిందిగా కోరుచూ ఉన్నాము. అదేవిధంగా retired judge, supreme court senior advocate అయినటువంటి నేరెళ్ల మాల్యాద్రి గారికి స్వాగతం, సుస్వాగతం. మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి, మనందరికీ ఆత్మీయ బంధువైనటువంటి డాక్టర్ వకులాభరణం కృష్ణమోహన్ రావు గారు. వారి గురించి మనకి తెలియనటువంటి విషయాలు ఏముండవు. మనందరికీ నారాయణరావు గారు ఒక్క నిమిషం మాట్లాడాల్సిందిగా వారిని కోరుచు ఉన్నాను, సమయం లేదు కాబట్టి.
సభాయ నమః. అందరికీ నమస్కారములు. వేదిక అలంకరించిన పెద్దలందరూ మరియు వేదిక ముందున్న పెద్దలందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. నేను డాక్టర్ ఆదినారాయణ, Former deputy enforcement officer, Government of India, ప్రజెంట్గా founder and national president of Adileela Foundation, Delhi. మా కలయిక చక్రవర్తి గారితో ఢిల్లీలో మనం ఫౌండేషన్తో ప్రోగ్రాం ఆర్గనైజ్ చేశాము. అప్పుడు కలుసుకున్నాము. అప్పటి నుండి ఇప్పటి వరకు చాలా ప్రోగ్రామ్స్లో మేము వారి అతిథిగా వస్తున్నాము. కంటిన్యూగా వారి యాక్టివిటీస్ చూస్తున్నాము. అసలు చెప్పుకుంటే బయటకు కనిపించకపోయినా.
ఆయన ప్రగతి పథంలో ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఒక ఉపాధ్యాయుడు ఉండు, ఉత్తమ ఉపాధ్యాయుడి ఆయన ఒక బిరుదిచ్చాడు చక్రవర్తి, ఆయన ఆ రంగంలో ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. ఓ పసివాడు ఉన్నాడు, బాగా చదువుకుంటున్నాడు, వానికి ఆశీర్వాదం లభిస్తే వాడు వృద్ధిలోకి వచ్చే అవకాశం ఉంది. ఒక గృహిణి మన ఆశీర్వదిస్తే ఆ గృహ వ్యవస్థను సఫలీకృతం చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఏ రంగాల్లో ఉన్న వాళ్ళైనా కూడా ఒక ప్రశంస అవసరం. చాలా సందర్భాల్లో చెప్పా, ఈ సన్మానం ఎక్స్ట్రా ఆక్సిజన్ లాంటిది. ఆ రకమైన సన్మానాలు చాలామంది ప్రతిభామూర్తులకు ఇవ్వడం సంతోషంగా భావిస్తూ చాలా చాలా కాలం తర్వాత పొద్దున్నే ఫోన్ చేశాను. ఈ కార్యక్రమానికి రావటం నాకు అందరూ ఆత్మీయులైన వ్యక్తి.
జీవితం కోసం పనిచేస్తూ ఉంటాం. అలా చేసేటటువంటి సందర్భంలో మీరు ఒక్కరు కాదు, మీరు నేను ఏకమైతే మనం అనేటువంటి సందేశంతో ఈ మనం మీ వెంబడున్నదనేటువంటి దిశగా పురస్కారాలు ఇవ్వడానికి ఇవాళ చక్రవర్తి గారు ముందుకు వచ్చారు. పురస్కారం అంటే ఒక ప్రశంసా పత్రము, ఒక తామ్రపత్రము లేదా ఒక చెక్కతో చేసినటువంటి జ్ఞాపిక కాదు. నిరంతరం నిబద్ధతగా పనిచేస్తూ పోతా ఉంటే ఈ సమాజం మనల్ని గుర్తిస్తుంది అనేటువంటి దిశగా వారు ఇచ్చేటటువంటి ఆ యొక్క ఒక మధుర జ్ఞాపకంగా జీవితంలో నిలబడేటటువంటిదని మనందరం కూడా గమనంలో ఉంచుకోవాలని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. మీరు ఆస్కార్ అవార్డు తీసుకున్నా అది చిన్నగా చాలా ఇట్లా పొడుగ్గా కనిపిస్తూ ఉంటుంది మనిషి నిలబడ్డట్టుగా. మీరు చాలా మంది చాలా పెద్ద పెద్ద సంస్థలు కూడా పురస్కారాలు ఇస్తూ ఉంటారు, చాలా లేతగా కనిపిస్తూ ఉంటాయి.
ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న. నేను అనుకుంటే ఒక్క అడుగు, మనం అనుకుంటే ముందడుగు. ఆ మనం ఎంత చక్కని క్యాప్షన్ నిజంగానే. చక్రవర్తి గారిని ఎంత పొగిడినా తక్కువే. మహానుభావుడు ఏ క్షణాన్నైతే ఈ మనం ఫౌండేషన్ అనేది స్థాపించాడో అందరి హృదయాలను కూడా సుస్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నాడు సోదరుడు మన చక్రవర్తి. ఎక్కడో ప్రొద్దుటూరులో మారుమూల గ్రామంలో జన్మించి తల్లిదండ్రులు అతి సామాన్యమైనటువంటి కుటుంబం నుంచి వచ్చి ఎంతో ఉదాత్తమైనటువంటి ఆశయాలతో సమాజానికి మనం ఏదైనా చెయ్యాలి అని సమాజంలో పేరుకుపోయినటువంటి ఈ కుల వైషమ్యాలు, మత వైషమ్యాలు ఎలాగైనా సరే మనం దూరం చేసి సమాజాన్ని స్థాపించాలనేటువంటి సదుద్దేశంతో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు డబ్బు గురించి ఏమాత్రం కూడా ఆలోచించకుండా సేవ ముఖ్యంగా సముద్రుడు మా చక్రవర్తి.
చెప్పండి.
నేను డాక్టర్ వెంపటి శ్రీరామచంద్రమూర్తి, అడ్వకేటు, చైర్మన్, మన ఫౌండేషన్ అంతర్జాతీయ arts and cultural trust chairman. నేను అర్చన గారు వైస్ చైర్మన్. మా మెంబర్స్ అందరు ఇక్కడ ఉన్నారు. శ్రీ సుసరాల తరఫున మేము దీంట్లో యాక్చువల్గా సింగింగ్ ఈవెంట్స్ అవన్నీ మేము మొదలుపెట్టాము. దాని తర్వాత ఈ మధ్య చక్రవర్తి గారు మాకు పరిచయం అయ్యారు. అంతర్జాతీయ ఫౌండేషన్ మన ఫౌండేషన్ తరఫున వారు పరిచయం అయిన దగ్గర నుంచి ఈ కల్చరల్ ట్రస్ట్ ఒకటి ఏర్పాటు చేశారు. దానికి చైర్మన్గా నన్ను అపాయింట్ చేశారు. ఈ సంస్థ లక్ష్యాలు ఏంటంటే, చాలామంది పూర్ పీపుల్ ఉన్నారు, లేకపోతే అనాథలు, వికలాంగులు చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ అప్లిఫ్ట్మెంట్, ఏదో ఒక ఆర్థిక సహాయం చేయాలి. ఈ ఆర్థిక సహాయం చేయడం కోసమే ఈ ట్రస్ట్ ఏర్పాటు చేశాం. ఈ ట్రస్ట్ తరఫున వాళ్ళందరికీ అవసరమైనటువంటి వాళ్ళకి సదుపాయాలు కానీ
మీ ట్రస్ట్లో ఎవరైనా అవార్డు తీసుకోవాలంటే ఎలా అప్లై చేసుకోవాలి? ఎవరు అప్లై చేసుకోవచ్చు?
దీంట్లో ఇది ఒక అంతర్జాతీయ ఫౌండేషన్ అండి. దీంట్లో వీళ్ళకి this is I mean competent authority to issue I mean any awards కూడా ఇష్యూ చేయడానికి అవకాశం ఉంది. ఏ ఏ రంగాల్లో, వివిధ రంగాల్లో గాయకులు కానివ్వండి, లేకపోతే సేవా రంగం కానివ్వండి, లేకపోతే పెద్ద పెద్ద ఉద్యోగస్తులు కానివ్వండి, వ్యాపారవేత్తలు కానివ్వండి, ఎవరైనా పెద్ద పెద్ద ప్రామినెంట్ పర్సన్స్, సమాజ సేవ చేసిన వాళ్ళు, వీళ్ళకి అర్హత ఉంటుంది. వాళ్ళ అర్హతని వాళ్ళు సర్టిఫికేట్స్ కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి ఫోటోలు కనుక ఇచ్చేస్తే అవన్నీ సంస్థ పరిశీలించి పెద్ద పైకి పంపించి అవన్నీ వాళ్ళు పరిశీలించిన తర్వాత ఇవి ఫైనల్ చేసి వాళ్ళకి అవార్డు ఇష్యూ చేయడం జరుగుతుందండి.
ఈ అవార్డులు ఇష్యూ చేస్తున్నారు కదా, అందరికి ఇస్తున్నారు అంటున్నారు. ప్రాసెస్ మెయిన్గా అయితే సమాజ సేవ చేసిన వాళ్ళకే ఇస్తారా, లేకపోతే కళాకారులకు కూడా ఇస్తారా?
లేదండి, దీంట్లో కళలు అందరికీ, ఆర్ట్స్, కల్చర్, తర్వాత సోషల్ యాక్టివిటీస్, జాబ్స్, లేకపోతే ప్రభుత్వ రంగాలు కానివ్వండి, ప్రైవేట్ రంగాలు కానివ్వండి, వ్యాపారవేత్తలు కానివ్వండి, కళలకి వివిధ రంగాలకు సంబంధించిన వాళ్ళు గౌరవ డాక్టరేట్ ఇవ్వడానికి అన్ని రకాల, ఎందుకంటే ఎన్టీ రామారావు గారికి డాక్టరేట్ వచ్చింది, ఏఎన్ఆర్ గారికి డాక్టరేట్ వచ్చింది. అట్లాగే ఈ డాక్టరేట్ రావడానికి కళలు కూడా ఒక అంశం ఉంది కనుక గాయకులు కావచ్చు, నటన దీంట్లో కావచ్చు, లేకపోతే ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే వీళ్ళు ఈ డాక్టరేట్ తీసుకోవడానికి అర్హత ఉంటుందండి.
మీరు ఫ్యూచర్లో ఇంకా సమాజానికి ఏ విధంగా చేయాలనుకుంటున్నారు?
మేము మనం ఫౌండేషన్ మాది కల్చరల్ అండ్ ఆర్ట్ దీనికి సంబంధించిన కానివ్వండి, తర్వాత లీగల్ కూడా దీంట్లో చేరుస్తున్నాం. లీగల్గా కానివ్వండి, ఎవరికైనా సరే ఎటువంటి అవకాశము అవసరం ఉన్నా సరే మమ్మల్ని అప్రోచ్ అయిన తర్వాత వాళ్ళ అర్హతను మేము పరిశీలించిన తర్వాత వాళ్ళు డబ్బులు లేని వాళ్ళకి మాత్రమే మా సంస్థ నుంచి వాళ్ళకి ఏదైనా సదుపాయం పొందే అవకాశం ఉంటుంది. దానికి తగ్గట్టుగా మేము వాళ్ళని పరిశీలించి వాళ్ళకి అవకాశం కల్పిస్తుంటాం.
ఈ సంస్థ ఎన్ని రాష్ట్రాల్లో ఉంది?
ఇది భారతదేశం మొత్తం ఉంది, అంతర్జాతీయ 17 దేశాలు కూడా విస్తరించిన పెద్ద ఇది అంతర్జాతీయ ఫౌండేషన్. ఇది మొత్తం భారతదేశం కూడా వివిధ రాష్ట్రాల్లో కూడా వ్యాపించిందండి.